నమస్కారం ప్రజలారా, మా పార్టీలో ఏ విధంగా మహిళా మనులు ఉంటారు, అదేవిధంగా విడాకులు కూడా ఇయ్యకుంటా, అంటే వాళ్ళు మాట్లాడినటువంటి భాషే నేను మాట్లాడను. ఎందుకంటే నాకు కొద్దిగా సంస్కారం అనేది ఉండదు కాబట్టి, చాలామంది మహిళలు కూడా ఈ వీడియోని చూస్తారు కాబట్టి నేను అటువంటి భాష మాట్లాడను. దివ్వెల మాధురి అని ఉండాలి, దువ్వాడ శ్రీనివాస్ గారి మరి ఫ్రెండ్ అనుకోవచ్చు, మరి పెళ్ళైతే చేసుకోవాలా, మరి ఇంకొక మాట మాట్లాడింది, నేను మాట్లాడాలి, ఆవిడే మాట్లాడింది, ఆ మాట నా నోటి గుండా అయితే నేను చెప్పను, మీకు కూడా తెలుసు అది, నేను అటువంటి పదజాలం కూడా వాడినని. ఆమె pawan kalyan గారి గురించి, pawan kalyan గారి మీద కేసు కట్టాలని చెప్పి మొన్న ఈ మధ్య చూశాను నేను, చాలా అల్చల్గా మాట్లాడుతుంది. ఎందుకంటే సోషల్ మీడియాను వేదికగా చేసుకొని ఇన్స్టాగ్రామ్లో ప్రమోషన్ చేసుకునేటువంటి దువ్వాడ శ్రీనివాసు, ఈ మాధురి, మరి ఎవరు వాళ్ళకి ఏమన్నా ప్రమోషన్స్ ఇయ్యలేదా, ఈయన దానికి ఏమన్నా ప్రెస్ని పిలిచి ఏమన్నా మాట్లాడినారా? అదేవిధంగా పోలీసు వాళ్ళు నేను కేసు పెడితే కేసు ఎందుకు తీసుకోరు, రకరకాలైనటువంటి మాటలు మాట్లాడినారు. గతంలో ఆమె ఏ విధంగా ఉన్నింది, ఏంది కథ, అదేవిధంగా శ్రీనివాస్ గారి సతీమణి అయినటువంటి వాణి గారు ఎంత పద్ధతిగా ఉంటారు, వాళ్ళ పిల్లకాయలైతేనేమి, వాళ్ళ పిల్లల వయసు ఉండేటువంటి ఆమెతో సహజీవనం చేస్తున్నటువంటి మా పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీగా ఉండేటువంటి దువ్వాడ శ్రీనివాసు గారి గర్ల్ ఫ్రెండు మాధురి గారు హల్చల్గా మాట్లాడటం జరిగింది. అందులో భాగంగా టెక్కలి నియోజకవర్గంలో అందరూ కూడా ఎందుకు మనకి కర్మ, ఏందిరా ఈ కథ ఏంది, ఈ కార్ఖానీలు ఏంది, సొంత ఇంట్లో సొంత భార్యకు సొంత బిడ్డలకే న్యాయం చేయలేదు ఈ దువ్వాడ శ్రీనివాసు, నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజానికానికి ఏ విధంగా న్యాయం చేస్తాడు ఏందనేది చాలామంది కూడా అనుకుంటా ఉన్నారు. అదేవిధంగా పోతే ఈమెకు అదేవిధంగా నేను దువ్వాడ శ్రీను గారు చెప్పిన, pawan kalyan గారిని విమర్శలు చేస్తే pawan kalyan గారి ఆయనకి ఆయన ఏమి ఇదేం కాదు, pawan kalyan గారిని విమర్శలు చేస్తే మీరేమన్నా పెద్దోళ్ళని ఊహించుకుంటారేమో, లేదంటే pawan kalyan గారి విమర్శలు చేస్తే మీకు బాగా మైలేజ్ వచ్చాదనేమో నేను గతంలో కూడా చెప్పిన. ఈరోజు దువ్వాడ శ్రీనివాస్కి అణిగింది, మాధురికి లేచింది. అంటే గ్రాఫ్ లేయాలని చెప్పి ఏ విధంగా pawan kalyan గారిని విమర్శలు చేస్తున్నారో ఆలోచన చేయండి. ఎందుకు అంటే మనల్ని ఎవరు దేకేవాళ్ళు లేడు, మనల్ని ఎవరు పట్టించుకునేవాళ్ళు లేడు. ఇదే దువ్వాడ శ్రీనివాసు అప్పట్లో ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఒక డిబేట్లో కూర్చొని pawan kalyan గారి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడినాడు. ఈరోజు ఏమి కడుపుకు అశుద్ధం తిని ఏమన్నా ఈ పనులు చేస్తున్నాడా? ఈ మాధురి దగ్గర ఎందుకు మాట్లాడేయాల్సి వచ్చింది? అదేవిధంగా మాధురి ఈ విధంగా మాట్లాడింది. మాట్లాడిన తర్వాత అన్న కళ్ళల్లో కూడా పడింది. ఎందుకంటే మనకిప్పుడు రాష్ట్ర అధికార ప్రతినిధులు చాలా అవసరం. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో ఏ ఒక్కరు కూడా మన పార్టీకి సంబంధించి నేను అదేవిధంగా ఒకరో ఇద్దరో తప్ప ఎవరు గట్టిగా మాట్లాడేటువంటి వాళ్ళు లేరు. ఈమె జగనన్న కళ్ళల్లో పడాలని చెప్పి pawan kalyan గారి మీద కేసులు విమర్శలు చేసింది. అదేవిధంగా యాంకర్ శ్యామల గారు కూడా ఉన్నారు. ఈ యాంకర్ శ్యామల గారు కూడా బ్రహ్మాండంగా వాళ్ళు ఇచ్చిన పేపర్ చదవటం అయితే మొదలుపెట్టింది, చదువుతాంది, జరుగుతుంది. ఇప్పుడు యాంకర్ శ్యామల గారా మాధురి గారా అనేది చర్చనీయాంశంగా మారింది మా పార్టీలో. అధికార ప్రతినిధి ఇచ్చితే అంటే మాధురి పేపర్ ఉన్నా లేకన్నా అయితే అనర్గళంగా మాట్లాడుతూ ఉన్నదని అన్న యొక్క ఉద్దేశము. ఈ యొక్క శ్యామల ఖచ్చితంగా పేపర్ ఇవ్వాలా చదవాల్సిందేనని అన్న ఉద్దేశము. సరే, వీళ్ళిద్దరికీ వీళ్ళ మధ్యన సంక్రాంతి కోడి పందాలు పెడతారు, అన్నీ పెడతారు కాబట్టి అదేవిధంగా మాధురికి యాంకర్ శ్యామలకు ఇద్దరికి కూడా ఒక పోటీ అయితే పెట్టి ఆ పోటీలో నెగ్గినటువంటి వారికి ప్రాధాన్యత ఎక్కువగా, అంటే యాంకర్ శ్యామల గారికి మా పార్టీలో ప్రాధాన్యత లేదని కాదు, ప్రాధాన్యత ఉండబట్టే ఈరోజు మాకు అధికార ప్రతినిధి అయింది. అదేవిధంగా ఇంకొద్దిగా మెరుగైనటువంటి పోస్ట్ ఇవ్వటం జరుగుతుంది మాధురి గారు గెలిస్తే అని చెప్పి అనుకుంటా ఉన్నారు. అదేవిధంగా అక్కడ ఇసుక కూడా మెత్తాటి ఇసుక దోలమని చెప్పి దువ్వాడ శ్రీనివాసు చెప్పడం జరిగింది. అది కూడా లైవ్ టెలికాస్ట్ అయ్యేటువంటి ప్రయత్నంలో దువ్వాడ శ్రీనివాస్ అయితే ముందుకు పోతా ఉన్నాడు. ఏది ఏమైనప్పటికీ తప్పకుండా వీళ్ళిద్దరిలో ఎవరు నెగ్గుతారు, ఎవరు ఎక్కువ ప్రాధాన్యత పొందుతారు అనేది కూడా మనం దగ్గరలో చూడబోతా ఉన్నామని మరొకసారి తెలియజేసుకుంటూ, అదేవిధంగా వీళ్ళిద్దరి లైవ్ టెలికాస్ట్ ఇచ్చేట్టుగా రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా చూడాలనేటువంటి సహృదయంతో మన దువ్వాడ శ్రీనివాస్ అయితే ముందుకు పోతా ఉన్నాడు. ఆ కార్యక్రమాల్లో కొద్దిగా బిజీగా ఉండటం వల్ల ఈ మాధురి గడ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా ఖచ్చితంగా వీళ్ళలో ఎవరు నెగ్గుతారనేది మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.